సార్వత్రిక ఎన్నికల తొలిదశ పోలింగ్ దగ్గర పడుతున్న కొద్దీ తమిళనాడులో ప్రధాన పార్టీలు ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్నారు. ఆయా పార్టీల తరపున అగ్రనేతలు ప్రచార బరిలోకి దిగారు. తమిళనాడుకు వెళ్లిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు కన్యాకుమారిలో భారీ రోడ్ షో నిర్వహించారు. మెట్టుకొడై జంక్షన్, తుక్కడలై మీదుగా కన్యాకుమారి పాత బస్టాండ్ వరకు రోడ్ షో కొనసాగింది. పెద్ద ఎత్తున ప్రజలు, బీజేపీ శ్రేణులు రోడ్ షోలో పాల్గొన్నారు. అనంతరం రోడ్ షోలో అమిత్ షా మాట్లాడుతూ దేశాన్ని సుభిక్షంగా, సురక్షితంగా ప్రధాని నరేంద్ర మోదీ తీర్చిదిద్దారని అన్నారు. దేశ అభివృద్ధిలో అందరినీ కలుపుకుని వెళ్తామని స్పష్టం చేశారు. కాగా డీఎంకే, ఏఐడీఎంకే పార్టీల అవినీతి కారణంగా తమిళనాడు అభివృద్ధి కుంటుపడిందని ఆరోపించారు.
तमिल भाषा, तमिल संस्कृति और तमिल गौरव को पूरे देश में और दुनिया में आगे बढ़ाने के लिए हमारे नेता नरेंद्र मोदी जी ने बहुत काम किया है। डीएमके पार्टी ने सनातन धर्म और अयोध्या में राम मंदिर का विरोध कर कर करोड़ों तमिलों के मन को दुख पहुंचाया है।